పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: అతడు ఏటి ఒడ్డున నాటగా సకాలమున పండ్లనిచ్చుచు ఆకులు వాటిపోని చెట్టు వంటి వాడు. అతడు తాము చేపట్టిన కార్యములన్నింటను విజయమును గావించును. కానీ దుర్మార్గులు ఇట్టివారు కారు. వారు కళ్ళమున గాలికెగిరిపోవు పొట్టు వంటి వారు. కీర్తన 1వ అధ్యాయం 3వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యం వ్యక్తి గుణాలను పేర్కొంటూ ఇతరులను తప్పుగా చూడటాన్ని ఉద్దేశించింది. దుర్మార్గులు ఇట్టివారు కారు, వారు కళ్ళమున గాలికెగిరిపోవు పొట్టు వంటి వారు వంటి భాగాలు స్పష్టతకు బాధాకరం. మనం గాలికి ఎగిరిపోవు పొట్టు వంటి వారి వలె కాకుండా ఏటి ఒడ్డున నాటిన సకాలమున పండ్లనిచ్చిన ఆకుల వంటి వారి వలె ఉండడం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మమ్ములను ధైర్యవంతులుగా నిజమైన కృషి చేసే వారికి తీర్చుము. అవినీతిని, దుర్మార్గ మార్గములకు వంచన అవ్వకుండా నిలిచే శక్తిని ఇవ్వుము యేసయ్యా. ప్రతి పనిలో విజయాన్ని, సత్యం మరియు న్యాయాన్ని అనుసరించే చైతన్యాన్ని మాకు ప్రసాదించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.